హలో అండి. స్టాక్ మార్కెట్ ఈ పేరు వినగానే మనలో చాలామందికి గుర్తొచ్చేది డబ్బే, కరెక్టే కదా? కాని ఒక్క క్షణం ఆలోచించండి, మనం స్టాక్ మార్కెట్లోకి ఎందుకు రావాలనుకుంటున్నాం? డబ్బు సంపాదించడానికే. అయితే అసలు ప్రశ్న అది కాదు.
అసలు ప్రశ్నేంటంటే ఎంత సంపాదించాలి అనుకుంటున్నారు? నెలకో 10,000, 50,000, లేకపోతే రాత్రికి రాత్రే కోటీశ్వర్లైపోవాలనా? చాలామంది ఏమనుకుంటారంటే నా నెల ఖర్చులు మార్కెట్ నుంచి వచ్చేస్తే చాలు అని ఓ లెక్క వేసుకుంటారు. కాని నమ్మండి, స్టాక్ మార్కెట్లో డబ్బు పోగొట్టుకోవడానికి మనం వేసే మొదటి అడుగు ఇదే.
అవునండి, ఇది నమ్మలేని నిజం. మార్కెట్లోకి వచ్చే ప్రతి 10 మందిలో 9 మంది వాళ్ల డబ్బుని ఎందుకు కోల్పోతారో తెలుసా? వాళ్ల అంచనాలు, వాళ్ల ఎక్స్పెక్టేషన్స్ పూర్తిగా తప్పుగా ఉండటం వల్లే. కాని మనం ఆ 9 మందిలో ఉండకూడదు. అందుకే ఈ రోజు మనం స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవడానికి ఉపయోగపడే ఒక పర్సంటేజ్ సీక్రెట్ గురించి తెలుసుకోబోతున్నాం.
ఈరోజు మనం ఏం చర్చిస్తామంటే, ఫస్ట్ మనం సాధారణంగా చేసే తప్పులేంటి, ఆ తర్వాత మార్కెట్ని సరైన పద్ధతిలో అంటే ఒక బిజినెస్లా ఎలా చూడాలి, నెక్స్ట్ ఈ బిజినెస్ చేయడానికి మనకు ఎంత క్యాపిటల్ కావాలి, ఇక ఫైనల్గా మనం ఎంత రిటర్న్స్ ఆశించడం వాస్తవికం. ఓకేనా?
సరే, మన ప్రయాణంలో మొదటి అడుగు తప్పుడు అంచనాలు. సాధారణంగా స్టాక్ మార్కెట్లోకి కొత్తగా వచ్చేవాళ్లు రెండు రకాలుగా ఉంటారు. ఇందులో మీరెవరో మీకే తెలుస్తుంది. మొదటి రకం వ్యక్తి, నాకు నెలకు ఖచ్చితంగా 50,000 కావాలి, నెలలో 20 ట్రేడింగ్ రోజులుంటాయి కదా, సో రోజుకి ఓ 2,500 సంపాదిస్తే చాలు అని మార్కెట్కి ఒక టార్గెట్ పెడతారు. ఇక రెండో రకం వ్యక్తి, నా దగ్గర ఓ 50,000 ఖాళీగా ఉన్నాయి, మార్కెట్లో పెడతాను, రోజు ఎంతొస్తే అంత, దేవుడెంతిస్తే అంతే అని బ్లైండ్గా వచ్చేస్తారు. ఒకటి అత్యాశ, ఇంకొకటి అమాయకత్వం. ఈ రెండూ మనల్ని మార్కెట్లో ముంచేస్తాయి.
ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. చాలామంది స్టాక్ మార్కెట్ను డబ్బులిచ్చే ఏటీఎం మెషిన్లా చూస్తారు. కానీ దాన్ని మనం పెట్టుబడి పెడుతున్న ఒక వ్యాపారంగా చూడరు. ఏటీఎంలో బటన్ నొక్కితే డబ్బులొచ్చినట్టు ట్రేడింగ్లో బై బటన్ నొక్కితే లాభాలొచ్చేయాలి అనుకుంటారు. కానీ ఏ వ్యాపారంలోనైనా లాభనష్టాలు ఉంటాయనే బేసిక్ పాయింట్ మర్చిపోతారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి?
చాలా సింపుల్. స్టాక్ మార్కెట్ను ఒక వ్యాపారంగా చూడటం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది విన్నాక మీకు ఖచ్చితంగా ఒక ఆహా మూమెంట్ వస్తుంది.
అనుకుందాం, మీరొక చీరల వ్యాపారం స్టార్ట్ చేశారు. ఓ 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఇప్పుడు చెప్పండి, మొదటి నెలలోనే పెట్టిన 10 లక్షలకు ఇంకో 10 లక్షల లాభం రావాలని కోరుకుంటారా? లేదు కదా. పెట్టుబడి మీద నెలకో 3-4% అంటే 30-40 వేలొస్తే చాలరా బాబూ, అదే గొప్ప అనుకుంటాం. కానీ అదే మనిషి స్టాక్ మార్కెట్లోకి రాగానే 1,00,000 రూపాయలతో నెలకు 1,00,000 సంపాదించాలి అనుకుంటారు. చెప్పండి, ఇది వ్యాపారం ఎలా అవుతుంది? ఇది పక్కా జూదం.
మనం ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం, అప్పుడు చాలా ఈజీగా అర్థమైపోతుంది. ట్రేడింగ్ చేయడానికి మన దగ్గర ఒక 50,000 రూపాయల క్యాపిటల్ ఉంది అనుకుందాం.
సో 50,000 క్యాపిటల్తో రోజుకి ఒక ₹2000 సంపాదించాలి అని టార్గెట్ పెట్టుకున్నారనుకోండి. వినడానికి చాలా రీజనబుల్గా అనిపిస్తుంది కదా? ఏముంది, 50,000తో 2000 సంపాదించడం పెద్ద కష్టమా అనిపిస్తుంది.
అయితే ఒక్క నిమిషం ఆగి ఆలోచిద్దాం. ఈ ₹2000 అనేది మన 50,000 క్యాపిటల్ మీద ఎంత శాతమవుతుంది?
సరిగ్గా 4%. అవును, 50,000 మీద ₹2000 అంటే అది రోజూ 4% రిటర్న్ అన్నమాట.
రోజుకి 4%. వినడానికి చాలా చిన్న నంబర్లా ఉంది కదా? కానీ దీన్ని కాస్త పెద్దగా చూద్దాం. రోజుకి 4% అంటే నెలలో సుమారు 20 ట్రేడింగ్ రోజులుంటాయి కాబట్టి నెలకు ఏకంగా 80% రిటర్న్. అదే సంవత్సరానికి లెక్కేస్తే 900%కి పైగా వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ప్రపంచంలో ఏ బిజినెస్ ఇస్తుంది ఇంత రిటర్న్?
ఇది ప్రాక్టికల్గా సాధ్యమేనా? మీరే ఆలోచించండి.
అందుకే ఈరోజు నుంచి ఒక ముఖ్యమైన రూల్ గుర్తుపెట్టుకోండి. మార్కెట్లో నంబర్స్లో ఆలోచించడం ఆపేయండి. అంటే నాకు రోజూ 500 కావాలి, 1000 కావాలి అని కాదు. నా క్యాపిటల్ మీద రోజుకి 1% వచ్చినా చాలు అని పర్సంటేజ్లో ఆలోచించడం మొదలుపెట్టండి. నమ్మండి, ఇది మీ ట్రేడింగ్ మైండ్ సెట్నే మార్చేస్తుంది.
ఓకే, పర్సంటేజ్లో ఆలోచించడం ముఖ్యమని తెలిసింది. మరిప్పుడు అసలు ప్రశ్న, ట్రేడింగ్ను సీరియస్గా చేయాలంటే ఎంత డబ్బుతో మార్కెట్లోకి రావాలి? ఈ ప్రాక్టికల్ క్వశ్చన్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
చూడండి, ట్రేడింగ్ అనేది ఒక T20 match కాదు, అదొక టెస్ట్ మ్యాచ్. ఫస్ట్ బాల్కే సిక్స్ కొట్టి గెలవడం కాదిక్కడ ముఖ్యం. క్రీజ్లో నిలబడాలి, మన వికెట్ కాపాడుకోవాలి. కొన్నిసార్లు మార్కెట్ మనల్ని ఇబ్బంది పడుతుంది, నష్టాలొస్తాయి. వాటిని తట్టుకొని నిలబడాలంటే మీ దగ్గర ఓపిక ఉండాలి. ఆ ఓపికకు తగ్గట్టుగా మూలధనం కూడా ఉండాలి.
మీరు జస్ట్ నేర్చుకోవడానికొస్తే ఓ 10-20 వేలు చాలు. కానీ ట్రేడింగ్ను ఒక కెరియర్గా, ఒక సంపాదన మార్గంగా చూస్తుంటే మాత్రం కనీసం 2 లక్షల రూపాయల క్యాపిటల్ ఉండటం చాలా అవసరం. భయపడకండి, ఎందుకో నేను వివరిస్తాను.
ఎందుకంటే మీ దగ్గర 20,000 మాత్రమే ఉందనుకోండి, 2-3 ట్రేడ్స్ లాస్ అయితే మీ అకౌంట్ ఖాళీ అయిపోతుంది. అప్పుడు మీకు భయం మొదలవుతుంది. కానీ అదే మీ దగ్గర 2 లక్షలుంటే మీరు ట్రేడ్ చేసేది 20,000తోనే అయినా నా వెనుక బ్యాకప్ ఉంది అనే ధైర్యం ఉంటుంది. ఆ సైకలాజికల్ కాన్ఫిడెన్సే మిమ్మల్ని మార్కెట్లో నిలబెడుతుంది.
ఇక చివరి అతి ముఖ్యమైన విభాగానికి వచ్చేద్దాం. మన దగ్గర సరైన మైండ్ సెట్ ఉంది, క్యాపిటల్ ఉంది. మరి మనం ఎంత రాబడిని ఆశించడం కరెక్ట్? అసలు మార్కెట్ దిగ్గజాలు ఎంత సంపాదిస్తారు? ఒక రియాలిటీ చెక్ చేసుకుందాం.
చూడండి, ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెషనల్స్ ఏం చెప్తారంటే, ట్రేడింగ్ ద్వారా సంవత్సరానికి ఒక 30% రిటర్న్ సాధించడం అనేది ఒక మంచి టార్గెట్. అదే లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ అయితే ఒక 15 నుంచి 20%. గుర్తుంచుకోండి, ఇవన్నీ నెలకి కాదు, సంవత్సరానికి. సంవత్సరానికి 30% అంటే అదేంటి ఇంత తక్కువాననిపిస్తుందా? కానీ ఇక్కడే ఉంది అసలు విషయం. కన్సిస్టెంట్గా, అంటే ప్రతి సంవత్సరం ఈ 30% రాబడిని గనక సాధించగలిగితే ఇండియాలోనే టాప్ 1% ట్రేడర్లలో ఒకరిగా ఉంటారు. సక్సెస్ అంటే ఒక్క రోజులో లక్షలు సంపాదించడం కాదు, నిలకడగా ఏళ్ల తరబడి గ్రో అవ్వడం. నమ్మకం కలగకపోతే ఈ నంబర్స్ చూడండి. ప్రపంచంలోనే one of the greatest trader అయిన జిమ్ సైమన్స్, ఆయన యావరేజ్ రిటర్న్స్ సంవత్సరానికి 66%. ఇక లెజెండరీ ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ గారి రిటర్న్స్ అయితే సుమారు 20% దగ్గరే ఉంటాయి. ఆలోచించండి, వాళ్ళే అంత చేయనప్పుడు మనం రోజుకి 4% అంటే సంవత్సరానికి 900% ఆశించడం కరెక్టేనా? సో ఇదంతా చూశాక మనకు ఏమర్థమవుతోంది? మనం ఒక గ్యాంబ్లర్ మైండ్సెట్ నుంచి ఒక ట్రేడర్ మైండ్సెట్కి మారాలి. ఈ రెండింటి మధ్య తేడా చాలా క్లియర్గా ఉంటుంది. గ్యాంబ్లర్ ఎప్పుడూ రూపాయల గురించి, ఈరోజు ఎంతొచ్చింది అని ఆలోచిస్తాడు. ఎమోషన్స్తో, హోప్తో ట్రేడ్ చేస్తాడు. కాని ఒక ట్రేడర్ అలా కాదు. అతను పర్సంటేజ్ల గురించి ఆలోచిస్తాడు. నిలకడగా ఎలా ఎదగాలి అని చూస్తాడు. లాజిక్తో, ఒక బిజినెస్ ప్లాన్తో ముందుకెళ్తాడు. మరి ఇప్పుడు తేల్చుకోవాల్సింది ఇదే: మార్కెట్ను ఒక జూదంలా చూద్దామా, లేక ఒక సీరియస్ బిజినెస్లా ట్రీట్ చేద్దామా? ఈ ఎంపికే మన ట్రేడింగ్ భవిష్యత్తును నిర్దేశిస్తుంది. సో ఫైనల్గా మనం నేర్చుకోవాల్సిన నాలుగు సూత్రాలు. 1, స్టాక్ మార్కెట్ ఒక బిజినెస్, గ్యాంబ్లింగ్ కాదు. 2, నంబర్స్లో కాదు, పర్సంటేజ్లో ఆలోచించండి. 3, సంవత్సరానికి 30% రిటర్న్ అనేది ఒక గొప్ప విజయం. 4, మార్కెట్లో ధైర్యంగా నిలబడటానికి సరిపడ క్యాపిటల్ అనేది మనకొక కవచం లాంటిది. ఈరోజు మనం ఎంత సంపాదించాలి అనే దానిపై ఒక క్లారిటీ తెచ్చుకున్నాం. ఈ ఆలోచనా విధానంతో మార్కెట్లోకి అడుగుపెడితే మీ విజయానికి మొదటి మెట్టు ఎక్కినట్లే. ఈ విశ్లేషణ నచ్చితే లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ స్వప్న సోను వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం.